Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. ఏం పర్వాలేదు, బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, భారతదేశంలో ప్రాచీన మహర్షులలో వాదన ప్రతివాదనకు మధ్యలో వారధిని నిర్మించిన గౌతమ మహర్షిని గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అసలు వాదన అంటే ఏమిటి, ప్రతివాదన అంటే ఏమిటి అన్న విషయాలను కూడా ప్రాచీన భారతదేశంలో గౌతమ మహర్షి వివరించాడు. చాలా చోట్ల మనము చర్చాగోష్ఠులు చూస్తూ ఉంటాము. చర్చాగోష్ఠులు అంటే ఏదైనా ఒక విషయం గురించి చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటే దాన్ని చర్చాగోష్ఠులు అని అంటారు. ఆ విషయ విషయాలను మాట్లాడుతూ ఉంటే వాటిని తెలియజేసే మాటలను పరిష్కారం కోసమని మాట్లాడుతూ ఉంటే, ఒక విషయం పైన మాట్లాడుతూ ఉంటే ఆ విషయం గురించి చర్చ జరుగుతుంది. ఆ విషయం పైన మాట్లాడుతున్నారన్న విషయాన్ని చర్చా కార్యక్రమము నిర్వహిస్తున్నారు అని అంటాము. ఈ చర్చా కార్యక్రమంలో కొంతమంది వ్యక్తులు తాము నమ్మినదే నిజము అని నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మిన విషయాన్ని గురించి వాదిస్తూ ఉంటారు. దీనిని వాదన అని అంటాము. అలాగే ఈ వాదనకు పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడేటువంటి విషయాన్ని ప్రతివాదన అని అంటాము. అంటే ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది నిజము అని వాదిస్తే దానిని వాదన అని అంటారు. అలాగే ఆ మాట్లాడుతున్న విషయానికి పూర్తిగా వ్యతిరేకంగా ఇది నిజము కాదు అని నిరూపించడానికి మాట్లాడుతూ ఉంటే ఆ వాదనను ప్రతివాదన అని అంటారు. మనము ఈ వాదన ప్రతివాదనలను ఇప్పుడు కోర్టులలో చూడవచ్చును, న్యాయవాదులు మాట్లాడుతుంటే చూడవచ్చును. ఇప్పుడు ఉన్నటువంటి రోజులలో వ్యక్తుల మధ్యలో కానీ, లేదా సంస్థల మధ్యలో కానీ, లేదా దేశాల మధ్యలో కానీ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి మనము న్యాయస్థానాలను, కోర్టులను ఆశ్రయిస్తున్నాము. కానీ ఒకప్పుడు ప్రాచీన భారతదేశంలో ఈ కోర్టులు అనేటువంటి లేవు. కానీ ప్రాచీన భారతదేశంలో ఏదైనా వ్యక్తుల మధ్యలో కానీ సమాజంలో సమస్యలు ఏర్పడినప్పుడు ఆ తగాదాలను పరిష్కరించడానికి రచ్చబండలు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ప్రాచీన భారతదేశంలో వేదాలు తెలిసిన పండితులు, మహర్షులు, ఋషులు ఉండేవారు. వారి మధ్యలో చర్చా గోష్ఠులు జరుగుతూ ఉండేవి. వీరి మధ్యలో ఒక విషయం గురించి వాదనలు, ప్రతివాదనలు జరుగుతూ ఉండేవి. ప్రాచీన భారతదేశంలో పండితుల మధ్య చర్చాగోష్ఠులలో ఏదైనా వివాదం కానీ తగాదాలు కానీ జరిగినప్పుడు మనకు ఆ రోజులలో ఈ సమస్యలను పరిష్కరించడానికి, వారి తగాదాను పరిష్కారం చేయడానికి ఒక అధిపతిని నియమించేవారు పండితులు. ఆ అధిపతిని ఇప్పుడు మనం చూస్తున్న విధంగా కోర్టులలో న్యాయవాది, లాయరు ప్రతి పైన ఉన్నటువంటి ఒక న్యాయమూర్తి, జడ్జిని ఆ రోజులలో అధిపతిగా నియమించేవారు.
అలాగే ఎవరి మధ్యలో తగాదాలు చెలరేగిన వ్యక్తులు ఆ ఇద్దరికి తరఫున వాదించడానికి ఇద్దరి వైపుల నుంచి ఒక పండితులను నియమించేవారు. వారిని వాద ప్రతివాది అనేటువంటి ఇద్దరు అనేవారు. ఈ వాద ప్రతివాదనను అధిపతి జడ్జి వినేవాడు. జడ్జి తను వాద ప్రతివాదుల మధ్యలో ఉన్నటువంటి వాదనలను విని ఏ వైపున న్యాయం ఉంది, ఎటువైపు అన్యాయం ఉంది అన్న విషయాన్ని నిర్ణయించి సమస్యను పరిష్కారం చేసేవాడు. అంటే ఆ రోజులలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కోర్టు వ్యవస్థ, ప్రస్తుతం మనం చూస్తున్న కోర్టు వ్యవస్థ అనేది పండితుల మధ్య న్యాయాధిపతులు, అధికారులు, అలాగే రాజు, అలాగే వాద ప్రతివాదాలను వాదించే వారి మధ్య జరుగుతూ ఉండేది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కోర్టు వ్యవస్థ అనేది, న్యాయ వ్యవస్థ అనేది ప్రాచీన భారతదేశంలోనే ఉంది. అంటే మనము ఇప్పుడు న్యాయవాదులు, లాయర్లను చూస్తున్నాము. అదేవిధంగా గౌతముడు కూడా ఆ రోజు ఇప్పుడు మనము చూస్తున్న న్యాయ వ్యవస్థకు మూల పురుషుడుగా మారాడు. అంటే ప్రాచీన భారతదేశంలో ఉన్న మహర్షులలో గౌతమ మహర్షి ఇప్పుడు మనము చూస్తున్న న్యాయ వ్యవస్థకు అలాగే కోర్టు వ్యవస్థకు మూల పురుషుడుగా మారాడు. ఈ విషయం అనేది మీకు తెలిస్తే, గౌతముని గురించి తెలిస్తే మీరు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఈ విధంగా ప్రాచీన భారతదేశంలో ఏదైనా తగాదాలు వచ్చినప్పుడు పరిష్కారం చేసుకోవడానికి, న్యాయము పొందడానికి ఒక శాస్త్రం అనేది ఏర్పడింది. ఆ శాస్త్రాన్ని న్యాయశాస్త్రము అని అంటారు. దీనినే తర్క విద్య, వాద విద్య అనే పేరు కూడా ఉంది. అలాగే ఈ శాస్త్రానికి హేతు విద్య లేదా హేతు శాస్త్రం అని కూడా పిలుస్తున్నారు. ఈ విధంగా ప్రాచీన మహర్షులలో గౌతమ మహర్షి వాదానికి ప్రతివాదానికి మధ్యన వారధిని నిర్మించాడు. ఇతడిని గౌతముడు అని పిలవడం ప్రారంభించారు. గౌతముడు అనేది ఇతని వంశము పేరు. గౌతమునికి అసలు పేరు అక్షపాదుడు అనేటువంటి అసలు పేరు ఉంది. అక్షపాద గౌతముడు అనేది పూర్తి పేరు. గౌతముడు అనేది తన ఇంటి పేరు కాదు, వంశం పేరు. మనము సాధారణంగా గౌతముడు అని పిలుస్తున్నాము, కానీ గౌతముడు అనే పేరు సాధారణంగా గౌతముని యొక్క వంశం పేరు. గౌతముని యొక్క అసలు పేరు అక్షపాద గౌతముడు. గౌతమ మహర్షి అసలు పేరు అక్షపాద గౌతముడని చెప్పాను కదా. అక్షపాదుడు అనే మాటకు అర్థము పాదాలలో కన్నులు కలవాడు. అంటే పాదాలు, రెండు పాదాలకు కన్నులు కలవాడు కాబట్టి ఇతనికి అక్షపాదుడనే పేరు వచ్చింది. తన వంశం పేరు గౌతముడు కాబట్టి అక్షపాద గౌతముడు అనే పేరు వచ్చింది. ఈ అక్షపాద గౌతమునికి మరొక అర్థము కూడా ఉంది. గౌతముడు ఎప్పుడూ కూడా తను వెళుతున్నా కూడా తల ఎత్తి వెళ్ళకుండా తల దించుకొని వెళ్ళేవాడు. తన తలను తన పాదాల వైపు చూస్తూ వెళ్ళేవాడు. తన తల ఎప్పుడూ పాదాలను చూస్తూ నడుస్తూ ఉంటాడు కాబట్టి ఇతనికి అక్షపాద Gowthamudu అనే పేరు వచ్చిందని మరొక కథనం కూడా ఉంది. మొట్టమొదటిసారిగా న్యాయశాస్త్రం పైన ఒక శాస్త్రాన్ని రాసినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి ప్రాచీన భారతదేశంలో ఉన్న ఈ అక్షపాద Gowthamudu. ఈ అక్షపాద Gowthamudu క్రీస్తు పూర్వము నాలుగో శతాబ్దంలో ఉన్నాడు. ఈ అక్షపాద Gowthamudu రాసినటువంటి న్యాయశాస్త్రంలో ఐదు అధ్యాయాలు కలిగి ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయంలో రెండు బాటలు ఉన్నాయి. వాటిని అహ్నికలు అని అంటారు. అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఉన్న రెండు బాటలకు రెండు అహ్నికలు అని పేరు ఉంది. దేవుడు ఉన్నాడు అని నమ్మేవారిని ఆస్తికులు అని అంటారు. అలాంటి దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని తెలుసుకోవడానికి ఆరు రకాల దర్శనాలు ఉన్నాయి. ఈ ఆరు రకాల దర్శనాలలో Gowthamudu చెప్పినటువంటి న్యాయ దర్శనం కూడా ఒకటి. ఈ న్యాయ దర్శనంలో Gowthamudu ఏ విధంగా చెప్తాడంటే, భగవంతుణ్ణి తెలుసుకోవడానికి భగవంతుణ్ణి నిజరూపకంగా దర్శనం చేసుకొని ముక్తి మార్గాన్ని పొందవచ్చును. ఈ ముక్తి మార్గాన్ని పొందే దర్శనాన్ని న్యాయ దర్శనము అని అంటారు. అంటే భగవంతుణ్ణి తెలుసుకొని అలాగే భగవంతుని దగ్గరికి వెళ్ళే మార్గాన్ని అన్వేషిస్తూ భగవంతుని చేరడాన్ని, ముక్తిని చెందడాన్ని న్యాయ దర్శనము వివరిస్తుంది. ఈ న్యాయ దర్శనాన్ని Gowthamudu చెప్పాడు. ఇలాంటి ముక్తి మార్గాన్ని అందించే జ్ఞానాన్ని అక్షపాద Gowthamudu యథార్థ జ్ఞానము అని అంటాడు. ఈ యథార్థ జ్ఞానాన్ని మానవులందరికీ అందించడమే ఈ గౌతముని ముఖ్య ఉద్దేశము. Gowthamudu నాలుగు రకాల ప్రమాణాలను చెప్పాడు. ఆ నాలుగు రకాల ప్రమాణాలు ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్ద ప్రమాణము అనేటువంటి నాలుగు ప్రమాణాలను చెప్పాడు. కన్ను, ముక్కు, చెవి, శరీరము, నాలుక అనేవి ఇంద్రియాలు ఉన్నాయి కదా, వాటినే ప్రత్యక్ష ప్రమాణాలు అని నిర్ణయించాడు. ఇంద్రియాలకు కనిపిస్తున్న వస్తువులను బట్టి కనిపించని వాటిని ఊహించడాన్ని అనుమానం అని అంటారు. పర్వతం పైన మేఘాలు ఉంటాయి, అవి పొగ రూపంలో ఉంటాయి. అందువలన అక్కడ నిప్పు ఉన్నదనుకుంటాం. కాబట్టి పొగ అనుమానానికి ప్రమాణము అవుతుంది. దానితో కనిపించని నిప్పును ఊహిస్తాము. ఇక్కడ మేఘము ప్రమాణమై. ఈ విధంగా ప్రాచీన మహర్షులలో గౌతమ మహర్షి న్యాయశాస్త్రం గురించి మొదటి న్యాయశాస్త్ర గ్రంథాన్ని రాసిన న్యాయశాస్త్ర పితామహుడిగా మారాడు. అలాగే ప్రాచీన భారతదేశ మహర్షులలో గౌతమ మహర్షి ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ప్రాచీన భారతదేశ భారతదేశ చరిత్రలో అక్షపాద Gowthamudu మనసును గురించి కూడా కొన్ని విషయాలను తెలియజేశాడు.
మనసు పూర్తిగా ఒక విషయం పైన తన లక్ష్యాన్ని కేంద్రీకరించడాన్ని సమాధి స్థితి అంటారు. అలాంటి సమాధి స్థితిని సాధించడానికి యమ నియమాలు కావాలి. అలాంటి యమ నియమాలను ఆత్మజ్ఞానాన్ని దృఢపరచుకోవడానికి పదార్థ వివేచన ఉండాలి. దానిని తెలిపే న్యాయశాస్త్రాన్ని అందరూ తెలుసుకోవాలి. ఆ న్యాయశాస్త్రాన్ని అందరూ అధ్యయనం చేయాలి. అందుకు Gowthamudu చర్చాగోష్ఠులు జరగాలి. విద్వాంసుల దగ్గర ఈ న్యాయశాస్త్రం గురించి తెలుసుకొని అధ్యయనము చేసి న్యాయశాస్త్రంలో పరిజ్ఞానాన్ని సంపాదించుకొని పదార్థ వివేచన చేసుకోవాలన్న విషయాన్ని గౌతమ మహర్షి మనకు ప్రాచీన భారతదేశంలో ఉన్న గౌతమ మహర్షి భావితరాలకు అందించాడు. ఈ ప్రాచీన మహర్షులలో పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి గౌతమ మహర్షి గురించి మీకు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి subscribe చేసి మీ కామెంట్లను నాకు తెలియజేయండి.